Tollywood young dynamic hero Sundeep Kishan గురించి తెలుగు సినిమా ప్రేక్షకులకైతే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. 2008లో స్నేహగీతం సినిమాతో తెలుగు సినీ రంగంలోకి అయితే అడుగుపెట్టారు. అసిస్టెంట్ డైరెక్టర్గా కెరీర్ ప్రారంభించిన ఈయన అతి తక్కువ కాలంలోనే టాప్ హీరోగా అయితే ఎదిగారు. ఒకవైపు తెలుగు సినిమాలు చేస్తూనే మరోవైపు బాలీవుడ్లోనూ మెరుస్తున్నారు అప్పుడప్పుడు. అయితే తాజాగా ఈయన తన కెరియర్ గురించి, ముఖ్యంగా తన ఓ చిత్రం ఫెయిల్ కావడానికి గల కారణాల గురించి షాకింగ్ కామెంట్లు అయితే చేశారు. ఆ విషయాలేంటో ఈ వీడియోలో చూద్దాం. హీరో సందీప్ కిషన్ తాజాగా ఊరి పేరు భైరవకోన అనే సినిమా చేశారు. ఫిబ్రవరి 16వ తేదీన ఈ సినిమా అయితే థియేటర్లో అయితే గ్రాండ్గా రిలీజ్ అయింది. ప్రస్తుతం థియేటర్లో నడుస్తున్న ఈ సినిమాకు ఏకే ఎంటర్టైన్మెంట్స్ అనిల్ సుంకర సమర్పణలో హాస్య మూవీస్ బ్యానర్పై రాజేష్ దండా అయితే నిర్మించారు. ఈ సినిమాకు విఐ ఆనంద్ అయితే డైరెక్షన్ వహించారు. సందీప్ కిషన్ సరసన ఈ సినిమాలో వర్ష బొల్లమ్మ, కావ్య థాపర్లు అయితే హీరోయిన్లుగా చేశారు. అయితే ఈ సినిమాకు మిక్స్డ్ టాక్ అయితే వచ్చింది. ఇదంతా ఇలా ఉండగా హీరో సందీప్ కిషన్ తాజాగా ఒక అభిమానితో చిట్చాట్ అయితే చేశారు. ఈ క్రమంలోనే పలు ఆసక్తికర కమెంట్లు అయితే చేసి అందరినీ ఆశ్చర్యపరిచారు. ముఖ్యంగా సందీప్ కిషన్ చేసిన నిను వీడని నీడను నేను అనే సినిమాను మంచి సమయంలో విడుదల చేసి ఉంటే ఖచ్చితంగా సూపర్ హిట్ అయ్యేదని ఒక అభిమాని అయితే చెప్పుకొచ్చారు. సినిమా విడుదల తేదీల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండమంటూ ఉచిత సలహా అయితే ఇచ్చారు. అయితే దీనిపై కూడా హీరో సందీప్ కిషన్ స్పందిస్తూ ఇప్పటికీ సినిమాల విడుదల తేదీలపై పెద్ద యుద్ధమే జరుగుతుందంటూ చెప్పుకొచ్చారు. ముఖ్యంగా రీసెంట్గా వచ్చిన ఊరి పేరు భైరవకోన సినిమా విడుదల తేదీ విషయంలో కూడా ఇలానే చాలా గొడవలు జరిగాయి. గొడవలు అనటం కంటే వీళ్ళు తమ చిత్రాన్ని విడుదల చేయాలనుకున్న సమయానికి మరో చిత్రం సోలోగా వస్తుందని చెప్పారు. దానిపై కాస్త గొడవ జరిగింది. చివరకు సోలోగా ఫిబ్రవరి 16న వచ్చింది చిత్రం. అయితే తన జీవితం మొత్తంలో ఒకే ఒక్క హాలిడే రోజున తన సినిమా వచ్చిందని, ఇప్పటికీ తనకు ఆ భాగ్యం కలగట్లేదని సందీప్ కిషన్ అయితే వివరించారు. అంతేకాకుండా తాను చేసిన మైకేల్ సినిమాను రీ ఎడిట్ చేసి రీ రిలీజ్ చేస్తే బాగుంటుందని చెప్పారు. వెంకటాద్రి ఎక్స్ప్రెస్ను కూడా త్వరలోనే రీ రిలీజ్ చేద్దామని అభిమానికి అయితే వివరించారు. తనకు ఆల్ టైమ్ ఫేవరెట్ సినిమాలు అయితే ఆర్య, పుదుపెట్టై అని తెలిపారు. తాను ప్రొడ్యూసర్గా కూడా చేయాలనుకుంటున్నానని, అన్నీ కలిసి వస్తే ఈ ఇయర్లో 2 మూవీస్కి అయితే ప్రొడ్యూస్ చేస్తానని చెప్పారు. చూడాలి మరి ఏం జరుగుతుందో. సందీప్ కిషన్కి ఈసారైనా ఒక లక్ వస్తుందేమో చూద్దాం. All the best Sundeep Kishan. Thank you so much. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.